వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి విజయసాయి రెడ్డి గారు బయటకు వెళ్ళిన తర్వాత తన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదులుకున్న తర్వాత నెక్స్ట్ అది ఖచ్చితంగా ఆ రాజ్యసభ ఎంపీ అనే తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి వెళ్ళాలి మామూలుగా అయితే. బట్ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉన్నారు కాబట్టి, అండ్ మొన్న అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు కూడా రాష్ట్రం వరకు రాజకీయాలు మీరు చూడండి, బట్ పార్లమెంట్ వరకు వస్తే పార్లమెంట్లో ఎంపీ స్థానాలు మాకు కావాలి అని చెప్పి అడిగారట. సో విజయసాయి రెడ్డి గారి రాజీనామాతో ఏర్పడిన ఖాళీ టీడీపీకి కాదు బీజేపీ తీసుకోబోతూ ఉంది. అయితే విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయగానే వచ్చిన వార్తలు ఏంటి అంటే, చిరంజీవి గారిని రాజ్యసభకు పంపించి కేంద్ర మంత్రి చేసే అవకాశాలు, లేదా వాళ్ళ తమ్ముడు జనసేన అధ్యక్షుణ్ణి రాజ్యసభకు పంపించి ఆయన్ను కేంద్ర మంత్రి చేసే అవకాశాలు, నాగబాబు గారు రాష్ట్ర మంత్రివర్గంలోకి, ఈ ఈక్వేషన్ ఒకటి నడుస్తూ వచ్చింది. బట్ ఇంట్రెస్టింగ్గా ఈ ఈక్వేషన్ ఇలా ఓపెన్గానే ఉంది, కానీ ఈ ఈక్వేషన్ ఓపెన్గానే ఉంది బట్ విజయసాయి రెడ్డి గారి రాజ్యసభ స్థానంలో ఖాళీ అయిన స్థానంలో బీజేపీ రాయలసీమకు చెందినటువంటి మరో రెడ్డిని రాజ్యసభకు పంపబోతుంది అని మనకైతే సమాచారం ఉంది, అందుతూ ఉంది. ఇంతకుముందు వైసీపీ నుంచి ముగ్గురు రాజ్య రాజీనామా చేశారు, ఇద్దరు టీడీపీ వాళ్ళు తీసుకున్నారు, ఒకటి బీజేపీ తీసుకున్నారు. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య సేమ్ వైసీపీలో ఉన్నాయన రాజీనామా చేసి బీజేపీ కండువా కప్పుకొని బీజేపీ నుంచి రాజ్యసభ ఎంపీ అయ్యారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసినటువంటి ఆ స్థానం నుండి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కిరణ్ కుమార్ రెడ్డికి రాజ్యసభ ఇవ్వడం ద్వారా రాయలసీమలో కాసింత పట్టు సాధించాలి, పట్ట ఉనికి ఉనికి సాధించుకోవాలని బీజేపీ ప్రయత్నాలు, అందుకని కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఏ క్ష ఎప్పుడైనా ప్రకటించేయచ్చు కిరణ్ కుమార్ రెడ్డి గారికి రాజ్యసభ ఎంపీ ఇస్తున్నట్టు. రాష్ట్ర అధ్యక్ష పదవి మీద కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇంట్రెస్ట్ ఉంది. ఎప్పటి నుంచో ఇద్దరు ఇప్పుడు రాజ్యసభ అప్పుడు రాజ్యసభ వేరే రాష్ట్రం నుంచి అని చెప్పి కూడా వార్తలు వచ్చాయి. బట్ ఫైనల్గా విజయసాయి రెడ్డి గారి రాజ్యసభ సీట్ను కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి సో that ఏమో రాయలసీమలో ఆయన ఏమైనా బీజేపీకి ఉపయోగపడతారని చెప్పి బీజేపీ ఆలోచన.
ఇప్పుడు రాజ్యసభ తీసుకునే వాళ్ళకు మూడున్నర సంవత్సరాల పాటు అది ఉంటుంది, రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ వరకు ఉంటుంది. అండ్ మళ్ళీ ఒకరు ఇద్దరు వైసీపీ రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేస్తారట. ఒకవేళ ఇద్దరు చేస్తే ఒకటి టీడీపీకి, ఒకటి బీజేపీకి, చిరంజీవి గారికి ఆ ఫ్యామిలీలో ఎవరికైనా ఇవ్వాలనే ఆప్షన్ అయితే ఓపెనే ఉంది. బట్ ఇప్పుడు విజయసాయి రెడ్డి ప్లేస్ను కిరణ్ కుమార్ రెడ్డితో బీజేపీ నింపబోతుంది. ఇంకేమైనా చివరి నిమిషంలో మార్పు చేర్పులు జరిగితే తప్ప ఇదైతే కన్ఫర్మ్.